Hi everyone, welcome back to Harsha Wanderlust YouTube channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకి శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇప్పుడు నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను అంటే, మనకు మెయిన్గా పండగ అంటే ఫస్ట్ మనకి ఇంట్లోకి మామిడి తోరణాలు కావాలి అండ్ అరటి పిల్లలు కావాలన్నమాట. సో అవి తీసుకునేదానికి అయితే వచ్చాను. నా వెనకాల చూడొచ్చు, మొత్తం అంతా మామిడి తోటే. సో ఈ తోట అయితే మాది కాదు, కానీ పెరుక్కునే దానికైతే వచ్చేసాను. ఫస్ట్ అయితే మామిడి తోరణాలు పెరికేసి నెక్స్ట్ అయితే అరటి తోట పక్కనే ఉందన్నమాట. మామిడి తోరణాలకి మామిడాకు అయితే కోసేసాను అనమాట. నెక్స్ట్ అయితే ఇంకా అరటి పిల్లలు అయితే తీసుకురావాలి, వెళ్తున్నాను. ఇదైతే తీసేసుకొని నేను ఇంటికైతే తీసుకెళ్ళేసి ఇంట్లో కట్టేసాను అనమాట. చూడొచ్చు, నేను దానిమందరంకి అయితే కట్టేసి నెక్స్ట్ గుళ్ళో ఇంకా పూజ జరుగుతుంది. సో గుడికైతే వెళ్ళిపోదామని చెప్పేసి గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాను. అండ్ మా ఊర్లో అయితే శ్రీరామనవమి టోటల్ 9 డేస్ అయితే జరుగుతుంది. సో మ్యాక్సిమం నేను ట్రై చేస్తాను 9 డేస్ వీడియోస్ పెట్టేదానికి. సో ఇదే అనమాట మా ఊర్లో గుడి. ఇక్కడంతా ఫుల్ అంతా డెకరేషన్ చేసేసి మొత్తం లైట్ సెట్టింగ్ అవంతా వేసారనమాట. ఈ లైట్ సెట్టింగ్ అవంతా ఇప్పుడైతే కనిపించవు, నైట్ అయితే బాగా కనిపిస్తుంది. సో నేనైతే నైట్ చూపిస్తాను. అండ్ ఇక్కడైతే ఇప్పుడు ప్రస్తుతానికి చెక్క భజన అండ్ కోలాటానికి అయితే రెడీ చేస్తున్నాను అనమాట. నైట్కి అయితే చెక్క భజన కోలాటం ఉంది మా ఊర్లో. అండ్ ఇక్కడ ఇదంతా ఎందుకు చేస్తున్నానంటే వాటర్ పట్టకపోతే మొత్తం అంతా దుమ్ము అయితే ఫుల్ అంతా లేస్తుంది. అండ్ లెవెల్ చేయకపోతే కొంచెం కష్టం అన్నమాట వేసేదానికి, అందుకని చెప్పేసి. అండ్ ఇది మా ఊర్లో గుడి లోపల ఇక్కడైతే వినాయక స్వామి అనమాట, అంతా రాయితో చేసినట్టువి. అండ్ ఇక్కడైతే రామ లక్ష్మణ సీత అండ్ ఆంజనేయ స్వామి. సో నైట్కి ఇంకా క్రాకర్స్ అయితే కాల్చాలిగా, అందుకని చెప్పేసి క్రాకర్ షాప్ కాడికి అయితే వచ్చేసి తీసేసుకున్నాం అనమాట.
రెడీమేడా?
ఇవి జస్ట్ రాకెట్స్ అండ్ షార్ట్స్ అవంతా ముందే తీసేసుకున్నాం. ఇంకా నైట్కి దేవుణ్ణి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. వేరే ఊరు నుంచి మేము పుత్తూరు దగ్గర నుంచి వేరే వాళ్ళని పిలిపించి సో దేవుణ్ణి అయితే రెడీ చేపిస్తున్నాము.
అమ్మా పోయిరాప నువ్వైతే
చూడొచ్చు ఇదంతా. అండ్ అప్పుడు చూపించాను కదా భజనకి వేస్తున్నాము అని చెప్పేసి. సో దానికి మొత్తం అంతా లైట్ సెట్టింగ్ పెట్టేసి మొత్తం అంతా డెకరేషన్ అవంతా చేశారు. ఇది కూడా నైట్ చూపిస్తాను, చాలా అంటే చాలా బాగుంటుంది చూసేదానికి కూడా. మొత్తం అంతా లైట్స్ వెలుగుతా ఇవంతా మంచిగా ఉంటుంది అనమాట. దానికి ఇంకా స్పీకర్స్, డీజే సెట్ అంతా తెచ్చారు అవి.
రోజాన పడదాంగండి టిప్పు రోజాన కొట్టి పడదాంగండి.
రోజా కాదు మాకు సతీ ఈయన ఆదిమూలం వస్తున్నారు మా తోడు.
సో ఇంకా దేవుణ్ణి అయితే డెకరేషన్ చేస్తున్నారు అనమాట. మొత్తం దేవుణ్ణి అయితే రెడీ చేశారు.
సురేష మీకా
మా సతీవుడు కదా మాది.
నెక్స్ట్ ఇంకా పూలతో డెకరేషన్ అయితే స్టార్ట్ చేశారు.
ఆదిమూలపు సురేష్ టీడీపీ కదా,
ఫైనల్ అవుట్పుట్ కూడా చూపిస్తాను అది కూడా.
ఇప్పుడు మారినాడు వైసీపీ.
ఇంతకుముందు వైసీపీ. గెలుస్తాడా?
గెలుస్తా అంటే వాళ్ళకి.
ఇది వచ్చి చెప్పాను కదా ఇందాక భజనదని. సో మొత్తం అంతా రెడీ చేశారు, లైట్లు వేసారు చూడండి, నైట్ అయిపోయింది మొత్తం అంతా నైట్. ఇంకా ఇది గుడికి కూడా మొత్తం అంతా లైట్స్ వేసేసి మొత్తం అంతా సెట్ చేసి పెట్టారు. సో దేవుడు కూడా అయితే రెడీ అయిపోయినాడు అనమాట. సో దేవుడిని గుడి దగ్గరికి అయితే తీసుకొని వచ్చేసాము.
వచ్చింది వచ్చింది పండుగ సందడి, పచ్చ పచ్చని పల్లెకు, పాడి పంటల సీమకు. వచ్చింది వచ్చింది పండుగ సందడి, పచ్చ పచ్చని.
వచ్చింది వచ్చింది.
మరొకసారి మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. Thanks for watching Harsha Wanderlust YouTube channel. Please do subscribe and share.